నమస్కారం, నేను మీ doctor Sharath Babu Nilagiri, sports injury specialist in Hyderabad. ఈరోజు ప్రధానంగా లిగమెంట్ ఇంజురీస్, నీ జాయింట్కి సంబంధించి లిగమెంట్ ఇంజురీస్ అయిన తర్వాత, ఆర్థోస్కోపీ సర్జరీస్ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, చాలామంది పేషెంట్స్లో నేను రెగ్యులర్గా వింటూ ఉంటుంది ఏంటి అంటే, లేక ఆపరేషన్ అయిన చాలా రోజుల తర్వాత కూడా నాకు ఇంకా కాన్ఫిడెన్స్ రావట్లేదు నడవడానికి, ఇబ్బంది ఇంకా అలాగే ఉంది, ఏమైనా సర్జరీలో ఇబ్బంది సరిగా చేయలేదా అనేది చాలామందిలో ఒక డౌట్ ఉంటుందన్నమాట. సో ప్రధానంగా స్పోర్ట్స్ ఇంజరీస్ తర్వాత ఇనిషియల్గా మనకి ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఏ సర్జరీ చేసాం దానికి తగ్గట్టుగా మనకి ప్రోటోకాల్ అనేది ఉంటుందన్నమాట. రీహాబిలిటేషన్ అనేది after any sports surgery, sports ligament injury తర్వాత చాలా చాలా అవసరం, ఇంపార్టెంట్ అనమాట. ఓన్లీ ఏసీఎల్ రీకన్స్ట్రక్షన్ చేశాము, లేదా ఓన్లీ పీసీఎల్ రీకన్స్ట్రక్షన్ చేశాము, లేదా ఏసీఎల్తో పాటు మెనిస్కల్ రిపేర్ చేశాము, లేదా మీడియల్ కొలాటరల్ లిగమెంట్ని రిపేర్ చేశాము. సో ఇలాగా ఏ రకమైన లిగమెంట్ రీకన్స్ట్రక్షన్ చేశామో, ఆ మెనిస్కల్ రిపేర్తో పాటు ఏమైనా చేశామన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనకి రీహాబిలిటేషన్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో ఈ రీహాబిలిటేషన్ అనేది ఇనిషియల్గా పేషెంట్స్ ఎక్సర్సైజెస్ అనేవి నేను చాలామందిలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, 4 నుండి 6 వారాలు డాక్టర్ అబ్జర్వేషన్లో ఉన్నంత వరకు, డాక్టర్ని మళ్ళీ మళ్ళీ సంప్రదిస్తున్నంత వరకు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి చేస్తూ ఉంటారు. ఒకసారి వాళ్ళ నార్మల్ యాక్టివిటీ స్టార్ట్ అయిన తర్వాత, అంటే ఒక 2 నెలల తర్వాత నార్మల్గా వాకింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఆ తర్వాత చాలామంది ఈ టైం లేకపోవడం వల్ల, వాళ్ళకున్న వర్క్ దీని అంతటి వల్ల ఎక్సర్సైజెస్ అనేవి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళే మళ్ళీ తర్వాత ఎప్పుడైనా సడన్గా రన్నింగ్ చేయడానికి కానీ ఏదైనా యాక్టివిటీ చేయడానికి కానీ ప్రయత్నించినప్పుడు మళ్ళీ వాళ్ళకి నొప్పి కానీ ఇబ్బంది కానీ ఉంది అని చెప్పే వాళ్ళలో ఎక్కువ మంది ఉంటారు. సో ప్రధానమైన కారణం ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఏంటి అంటే ఎక్సర్సైజెస్ చేసుకోకపోవడం, స్ట్రెంగ్త్, మజిల్ స్ట్రెంగ్త్ నార్మల్గా ఎంతకుముందు ఎలా ఉందో దాన్ని రీగెయిన్ చేయలేకపోవడం అనమాట. స్పోర్ట్స్ పర్సన్స్ వాళ్ళది ఒకటే గోల్ ఉంటుంది, సర్జరీ అయిన తర్వాత 100% వాళ్ళ ఎఫర్ట్ అంతా రీహాబిలిటేషన్ పైన పెట్టి మళ్ళీ ఒక 2-3 నెలల్లో లేకపోతే 6 నెలల తర్వాత స్పోర్ట్స్కి రిటర్న్ అవ్వాలని వాళ్ళ ఇది కాబట్టి వాళ్ళు ప్రాపర్గా చేస్తారు. అందువల్ల వాళ్ళు మళ్ళీ స్పోర్ట్స్ యాక్టివిటీకి వెళ్ళగలుగుతారు. నార్మల్ ఇండివిజువల్స్కి వస్తే ఎప్పుడైతే ఇది నెగ్లెక్ట్ చేస్తారో మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో లిగమెంట్ ఇంజరీస్ అయిన తర్వాత, సర్జరీ అయిన తర్వాత డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజెస్ని రెగ్యులర్గా పాటిస్తూ ఎప్పుడూ డిస్కంటిన్యూ చేయకుండా యాక్టివిటీ స్ట్రెంగ్త్ రీగెయిన్ చేసినట్టయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో ఎప్పుడూ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.